వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థ ముందు నుంచే కూటమిని చాలా భయపెడుతుంది. ఎందుకంటే ప్రతి 40-50 కుటుంబాలకి ఒక వాలంటీర్ ఉండటం, ఆ వాలంటీరు ఆ కుటుంబం మొత్తం ఏ కులము, ఏ గోత్రము, ఎలాంటి ఎన్ని ఓట్లు ఉన్నాయి ఒక కుటుంబంలో, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, అన్ని రకాల గ్రిప్పు వాలంటీర్ చేతిలో ఉంది. రేపు ఫ్యూచర్లో వాళ్ళకి డబ్బు పంచాలన్నా, ఓట్ల కోసం డబ్బు పంచాలన్నా, లేదన్నా వాళ్ళకి వేరే వేరే రకమైన హామీలు ఇవ్వాలన్నా, లేదన్నా వేరే రకంగా ప్రభావితం చేయాలన్నా కూడా దానికి సంబంధించిన సమాచారం పూర్తిగా వాలంటీర్ చేతిలో ఉంది. వాలంటీరు ప్రభుత్వానికి ఈ మొత్తం సమాచారం ఇచ్చాడు. సో ఈ గ్రిప్పును చూసి కూటమి ముందు నుంచి భయపడుతూనే వాలంటీర్ వ్యవస్థ మీద తీవ్రంగా దాడి చేయటం మొదలుపెట్టింది. కానీ అది అప్పుడప్పుడు వాళ్ళకే రివర్స్ అవుతూ వస్తుంది. అయితే రీసెంట్గా మరొక సంఘటన ఏంటంటే, నిమ్మగడ్డ రమేష్ కుమార్ గతంలో ఎలక్షన్ కమిషనర్గా ఉండి వైసీపీకి వ్యతిరేకంగా, టీడీపీకి అనుకూలంగా పనిచేశారు. అంటే కోవిడ్ టైంలో స్థానిక ఎన్నికలకు సంబంధించి ప్రభుత్వం పరిస్థితులు బాగున్నాయి, ఎన్నికలు పెట్టనన్నప్పుడు ఈయన పెట్టకుండా ఉండటం, పెట్టమన్నప్పుడు ఈయన వద్దంటాం, ఇలా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశాడు. అయినప్పుడు కూడా టీడీపీకి అదేం పెద్ద ఉపయోగం లేదు. స్థానిక ఎన్నికల్లో టీడీపీ ఎలాంటి ప్రభావం చూపలేకపోయింది. అయితే ఇప్పుడు ఆయన అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి టీడీపీకి ఏదో రకంగా తన ఉడతా భక్తి సాయం చేయడం కోసం ప్రజాస్వామ్యం, ఎన్నికలు, విలువలు అంటూ కొన్ని డిస్కషన్స్ పెడుతూ పబ్లిక్లోకి ఈ ప్రభుత్వం న్యాయబద్ధంగా వ్యవహరించలేదని మెసేజ్ పంపించే ప్రయత్నం చేస్తున్నాడు. అదే క్రమంలో ఆయన ఎన్నికల సంఘానికి ఒక ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు, వాలంటీర్ వ్యవస్థ మంచిది కాదు, అది ఒక పార్టీకి అనుకూలంగా ఉంది, దాన్ని రద్దు చేయండి, ఒకవేళ ఆ యొక్క ప్రజలకు అందాల్సిన డబ్బుని అకౌంట్లో వేయడం, ఎవరైనా వృద్ధులు మరీ వికలాంగులు లాంటి వాళ్ళు ఉంటే వారికి మాత్రమే అందజేసే విధంగా మీరు ఆదేశాలు ఇవ్వండి అంటూ ఆయన ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ఆ ఫిర్యాదును సీరియస్గా తీసుకుని ఎన్నికల సంఘం గనక వాలంటీర్ వ్యవస్థను కనుక పక్కన పెడితే, గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఈ పెన్షన్స్ తెచ్చుకోవడానికి ఆఫీసుల చుట్టూ తిరిగి పనులు మానుకొని వృద్ధులు, మహిళలు, వికలాంగులు ఇట్లాంటి వాళ్ళంతా కూడా చెట్ల కింద ఆఫీసుల దగ్గర నిలబడి విసిగి వేసారి 1-2 రోజులు టైం బట్టి క్యూలో నిలబడి కొంతమంది ఆ ఎండలు తట్టుకోలేక ఎండాకాలం చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు తిరిగి ఎదురైతే దీనికి కారణం తెలుగుదేశం పార్టీ అని చెప్పి వైసీపీ ఆరోపించే అవకాశం ఉంది. కనుక నిమ్మగడ్డ వేసిన ఈ ఐడియా తెలుగుదేశం పార్టీకే బూమరాంగ్ అయ్యే అవకాశం ఉంది.